Hi friends, good morning. చూడండి, నేనైతే పొద్దు పొద్దునే ఈరోజు టిఫిన్ అయితే బొంబాయి చట్నీ పూరి అయితే రెడీ చేద్దాం అనుకున్నా. ముందుగా అయితే బొంబాయి చట్నీ కోసం ఒక టమోటో, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర అయితే వాష్ చేసి కట్ చేసి పెట్టేశాను. ఇంకా చూడండి, పూరి పిండి కూడా కలిపి పెట్టేశాను. కాసేపు అయితే నానితే బాగుంటుంది. నేను బొంబాయి చట్నీ అయితే ఫస్ట్ చేసేస్తాను. చూడండి, ఇంకా స్టవ్ అయితే వెలిగించుకొని అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఇంకా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటా ఉన్నాను. దీంట్లో అయితే కొంచెం ఆవాలు, జీలకర్ర, నూనె, ఇంకా పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం వెల్లుల్లి మసాలా, ఉల్లిపాయ, టమోటో, కరివేపాకు వేసేసి కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసేసి చక్కగా నూనెలో అయితే వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇంకా టమోటోలు అన్నీ మగ్గాయి కదా, మగ్గిన తర్వాత వాటర్ అయితే వేసేయాలి. చూడండి, పక్కన అయితే నేను ఒక కప్పులో 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసి చక్కగా అయితే కలిపి పెట్టుకునేసాను, లుండలు లేకుండా. ఇంకా మసాలా అయితే చక్కగా వాటర్ ఉడికిపోయింది. చూడండి, నేనైతే ఇప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండి అయితే వేసేస్తూ ఉన్నాను. స్లోగా వేసుకోవాలి ఫ్రెండ్స్, లుండలు కట్టకుండా లో ఫ్లేమ్ పెట్టుకొని. చూడండి, ఇంకా బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోద్ది. 10 మినిట్స్ స్టవ్ మీద ఉడికితే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, బొంబాయి చట్నీ అయితే చక్కగా ఉడుకుతుంది కదా. ఇంకా నేనైతే పూరీలు అయితే రెడీ చేసేస్తా ఉన్నాను. పూరీ చేయడానికి ఇంకా చపాతీ కర్ర, ఇంకా పిండి అయితే తీసి మంచం మీద అయితే కూర్చున్నాను. కూర్చొని ఇంకా పూరీలు అయితే రెడీ చేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చిన్ని చిన్ని బాల్స్లో అయితే చేసుకుంటా ఉన్నాను పూరీ పిండిని. ఈ పూరీ పిండిలో కలిపేటప్పుడు కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్, ఇంకా సోడా, 1 టేబుల్ స్పూన్ చక్కెర, కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా లైట్గా కొంచెం మైదా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయి పూరీలు అయితే. ఇంకా నేనైతే చూడండి పూరీలు అయితే చేసేస్తూ ఉన్నాను.
जा।
మా బాబు, మా హస్బెండ్ అయితే వాటర్ తేవడానికి వెళ్తూ ఉన్నారు.
पापा कहाँ जाता है? कहाँ जाता है?
మా పక్కన ఊరికి క్యాన్ పట్టుకుని వెళ్తూ ఉన్నారు ఫ్రెండ్స్.
कहाँ जाता? हाय बोल, हाय बोल, हाय बोल, हाय बोल, हाय बोला।
చూడండి, మా బాబు అయితే క్యాన్కి మూత అయితే గ్లాస్ పెడతా ఉన్నాడు. ఆ క్యాన్కి మూత అయితే లేదు ఫ్రెండ్స్, ఆ గ్లాస్ అయితే టీ గ్లాసు పెట్టుకుంటే స్టిఫ్గా ఉండిపోతుంది. అందుకోసం అయితే మేము టీ గ్లాసే వాడతాము ఎప్పుడు క్యాన్కి మూతగా. ఫుల్ వర్షం పడింది ఫ్రెండ్స్ నైట్ అంతా. ఇప్పుడు కూడా సన్న చినుకులు అయితే పడతా ఉన్నాయి. మా హస్బెండ్ బాబు అయితే వెళ్ళిపోయారు వాటర్ తేవడానికి. ఇంకా నేను పూరీలు అయితే డీప్ ఫ్రై చేస్తా ఉన్నాను. చూడండి, చక్కగా పూరీలు అయితే రెడీ అవుతా ఉన్నాయి కదా. మా హస్బెండ్ మా బాబు వచ్చే లోపల ఇంకా నేను పూరీలు అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు అయితే సడన్గా అనుకున్నాను పూరి చేద్దామని. అప్పటికప్పుడు అనుకొని ఇంకా పూరి అయితే చేసేస్తా ఉన్నాను. మా వారిని అయితే అడిగాను, పూరి చేయాలా ఈరోజు అంటే చేసేయ్ అన్నారు. అందుకోసం అయితే పూరి రెడీ చేస్తూ ఉన్నాను మా హస్బెండ్ కోసం. ఇంకా ఫైనల్గా అయితే చూసేయండి ఫ్రెండ్స్, బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది. బొంబాయి చట్నీ పూరి ఈరోజు మా ఇంట్లో టిఫిన్ అయితే. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో టిఫిన్ కామెంట్ చేసేయండి. మీలో ఎంతమందికి ఈ బొంబాయి చట్నీ పూరి కాంబినేషన్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి ఫ్రెండ్స్. ఇంకా పూరీలు కూడా రెడీ అయిపోయాయి. మా వారికి అయితే చూడండి, నేనైతే సిద్ధం చేసేసాను, ప్లేట్లో అయితే వేస్తూ ఉన్నాను. మా వారు కూడా వచ్చేసారు వాటర్ అయితే తీసుకొని, మినరల్ వాటర్ బ్రష్ చేసుకుంటా ఉన్నారు. బ్రష్ చేసుకుని వచ్చే లోపల నేనైతే చూడండి ప్లేట్లో అయితే వేసేసి మా వారికి బాబుకి ఇంకా రెడీ చేసేసాను. ఇద్దరైతే ఇంకా తినడానికి అయితే కూర్చున్నారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా అయితే నా వీడియో చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హ్యాపీ బర్త్డే.
Bye friends, support me.